Hi friends, ఎలా ఉన్నారు? Welcome to LSWR, Learn Spoken English with Ravi. Learn Spoken English with Ravi. ఈరోజు వీడియోలో ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్ని మనం చూడబోతున్నాం. అద్భుతమైన టాపిక్, యూనిక్ టాపిక్, చాలా నూతనమైనటువంటి విషయాలను ఈ టాపిక్లో మనం నేర్చుకోబోతున్నాం. మరి all the possible structures in simple present. I repeat, all the possible structures, all the possible sentences in simple present. అవేమిటి మనం చూస్తాం. Firstly, he plays chess. He plays chess. రెండవది, does he play chess? మూడవదిగా, he does not play chess. తర్వాత fourth, doesn't he play chess? అదే అర్థంతో does he not play chess? తరువాత మరి ఆరవదిగా, chess is played by him. Chess is played by him. ఏడవదిగా, ఏడవ వాక్యము, is chess played by him? Is chess played by him? తరువాత isn't chess played by him? తొమ్మిది, is chess not played by him? పదవది, he plays chess, doesn't he? 11వ వాక్యం, chess is played by him, isn't it? ఇది ఇంగ్లీష్లో ఉన్నటువంటి వాక్యాలు. తెలుగులో వీటి అర్థాలు మనము స్పష్టంగా ఇక్కడ చూస్తున్నాం. తెలుగులో స్పష్టంగా వీటి అర్థాలకు మనకు అర్థం మనం చక్కగా విపులంగా విశదీకరంగా నేను వివరిస్తున్నాను. ఆ వివరించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. So he plays chess. He plays chess అంటే అతడు చదరంగం ఆడతాడు. అతడు చదరంగం ఆడతాడు. Next, does he play chess? అతడు చదరంగం ఆడతాడా? అతడు చదరంగం ఆడతాడా? నెక్స్ట్ మూడో వాక్యం, he doesn't play chess. అతడు చదరంగం ఆడడు. అతడు చదరంగం ఆడడు. He doesn't play chess. Next నాలుగవదిగా, doesn't he play chess? Doesn't he play chess అన్నప్పుడు మరి అతడు చదరంగం ఆడడా? అతడు చదరంగం ఆడడా? అదే అర్థంతో చూడండి, సేమ్ మీనింగ్, సేమ్ మీనింగ్, రెండు సేమ్ మీనింగ్తో ఉంటాయి. So does he not play chess? Does he not play chess? Does he not play chess అన్నప్పుడు ఇక్కడ కూడా అతడు చదరంగం ఆడడా? సేమ్ మీనింగ్ ఉంటుంది. 4, 5, 4, 5 వాక్యాలు సేమ్ మీనింగ్తో ఉంటే ఇక్కడ కాంట్రాక్షన్. కాంట్రాక్షన్ అంటే షార్ట్ ఫామ్ ఉంటుంది, మరి ఇక్కడ విడివిడిగా ఉంటుంది. సో విడివిడిగా ఉంటే ఇక్కడ కాంట్రాక్షన్ షార్ట్ ఫామ్ ఉంటుంది. సో అతడు, ఐదో దానికి అతడు చదరంగం ఆడడా? Does he not play chess? Does he not play chess అన్నప్పుడు అతడు చదరంగం ఆడడా. నాలుగో దానికి కూడా అదే అర్థం, డజంట్ he play chess. తర్వాత ఆరవదిగా, ఆరో వాక్యం ఏంటంటే, so chess is played by him. చదరంగం అతడి చేత ఆడబడుతుంది. చదరంగం అతడి చేత ఆడబడుతుంది, ఆడబడుతుంది. తరువాత is chess played by him? Is chess played by him? ఏడవదిగా చదరంగం అతడి చేత ఆడబడుతుందా? చదరంగం అతడి చేత ఆడబడుతుందా? ఆడబడుతుందా? నెక్స్ట్ ఎనిమిదవదిగా, ఎనిమిదో వాక్యము, isn't chess played by him? Isn't chess played by him? చదరంగం అతడి చేత ఆడబడట్లేదా? చదరంగం అతడి చేత ఆడబడట్లేదా? సో అదే విధముగా మరి ఇప్పుడు మనం ఇంకొకసారి మనం ఇక్కడ గమనిస్తే ఇందాక 4, 5 లాగానే, 4, 5 లాగానే ఇక్కడ ఎనిమిదవది తొమ్మిదవది, ఎనిమిదవ వాక్యము మరియు తొమ్మిదవ వాక్యము సేమ్ మీనింగ్ ఇస్తాయి, సేమ్ మీనింగ్. అయితే ఫస్ట్ ఇక్కడ కాంట్రాక్షన్, ఇక్కడ విడివిడిగా ఉంటాయి. కాంట్రాక్షన్ అంటే short form. So isn't chess played by him? So చదరంగం అతడి చేత ఆడబడటం లేదా? చదరంగం అతడి చేత ఆడబడటం లేదా? నెక్స్ట్ 9, is chess not played by him? Is chess not played by him? చదరంగం అతడి చేత ఆడబడటం లేదా? చదరంగం అతడి చేత ఆడబడటం లేదా? పదవదిగా he plays chess doesn't he? He plays chess doesn't he? అతడు చదరంగం ఆడతాడు. అతడు చదరంగం ఆడతాడు, ఆడడా? అతడు చదరంగం ఆడతాడు, ఆడడా? అతడు ఆడడా? అతడు, అతడు అనే దాన్ని బ్రాకెట్లు కూడా పెట్టుకోవచ్చు మనం. ఆడడా? అతడు, అతడు చదరంగం ఆడతాడు, ఆడడా? నెక్స్ట్ 11గా, ఆఖరిదిగా 11వది, chess is played by him isn't it? Chess is played by him isn't it? చదరంగం అతడి చేత ఆడబడుతుంది, ఆడబడదా? చదరంగం అతడి చేత ఆడబడుతుంది, ఆడబడదా? సో ఇది ఒక విభిన్నమైనటువంటి ప్రయోగం. చాలా ఒకే వాక్యము, ఒకే స్ట్రక్చర్, Simple present subject plus V1, simple present subject plus V1. ఆ యొక్క subject plus V1 simple present నుంచి మనం ఈ విధంగా 11 వాక్యాలను తయారు చేసుకోవచ్చు. చాలా లోతుగా, కూలంకషంగా, క్షుణ్ణంగా మనం ఈ విధంగా ఇంగ్లీష్లోను ఈ విధంగా తెలుగులోను మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much, my dear friends. దయచేసి ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు మెనీ మెనీ thanks. And దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన LSWR Learn Spoken English with Ravi, Learn Spoken English with Ravi ఛానల్ని. Please do subscribe to my channel, like, share and comment. Thank you very much.